Good morning everybody. I'm Doctor Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. నిహిలిస్టిక్ డెల్యూజన్స్, డెల్యూషనల్ డిజార్డర్లో డెల్యూజన్స్ ఆఫ్ నిహిలిజం అంటే దీంట్లో ఈ వ్యక్తులు చాలా విచిత్రంగా ఉంటుంది. ఆ, అసలు మాకు మేము ఈ ప్రపంచంలో లేము, నా ఎగ్జిస్టెన్స్ లేదు, నా శరీరం లేదు, నా పేరు లేదు, నా గుండె లేదు, నా చేతులు ప పనిచేయట్లేదు, నా కాళ్ళు పనిచేయట్లేదు, నా గుండె పనిచేయట్లేదు అనే ఒక నిహిలిజంలో వాళ్ళు ఒక భ్రమలో జీవించడం అనేది మొదలవుతూ ఉంది. దీన్ని నిహిలిస్టిక్ డెల్యూజన్స్గా వీళ్ళకి యాంటీసైకోటిక్ మెడికేషను, అలాగే సైకోథెరపీ సెక్షన్స్, హాస్పిటలైజేషన్ ద్వారా వీళ్ళని నార్మల్ చేసి వీళ్ళు పూర్తిగా తమని తాము మేము ఉన్నాము, మా శరీరం కానీ మా మనస్సు కానీ శరీర భాగాలు కానీ అన్నీ పనిచేస్తున్నాయి అనే నార్మల్ పొజిషన్కి తీసుకురావటం జరుగుతుంది. Thank you. నమస్తే.